హైదరాబాద్ నుండి విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ ఘన స్వాగతం పలికిన కొణతాల అభిమానులు మరియు కార్యకర్తలు, మహిళా నాయకులు. విశాఖ ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గాన అనకాపల్లి తన స్వగృహానికి వెళ్తున్న కొణతాల రామకృష్ణ. కొణతాల కామెంట్స్: అనకాపల్లిలో 21న కార్యకర్తల అభిమానులు సమావేశం అనంతరం తన నిర్ణయాన్ని తెలియపరుస్తారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో స్టీల్ ప్లాంట్, పోలవరం, సుజల స్రవంతి, ఉత్తరాంధ్ర అభివృద్ధి వంటి అంశాలపై చర్చించారు. త్వరలోనే ఏ పార్టీలో చేరుతాను అనే అంశాన్ని వెల్లడిస్తారు. పోటీపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటానని తెలిపారు.
చూశాను. చూద్దాం, రేపు 21వ తారీఖున అన్ని విషయాలు చర్చిస్తాం కదండి.
జనసేన కన్ఫర్మ్ అంటారా?
నేను 21వ తారీఖున ప్రకటిస్తాను.
మరి ఆల్రెడీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి కలిసి వచ్చారన్నారు కదా.
ఏంటి,
పవన్ కళ్యాణ్ వెళ్ళి కలిసి వచ్చారని అన్నారు కదా.
నేను మొన్నే కలిశాను.
అదే పవన్ కళ్యాణ్ గారిని కలిసారు కదా, మీ నిర్ణయం ఏమైనా అతనికి చెప్పారా? అతను నిర్ణయం ఏమైనా మీకు చెప్పారా?
ఇవన్నీ 21వ తారీఖున విపులంగా మీకు అక్కడ ఏం జరిగిందో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నానది కూడా అక్కడే ప్రకటించడం జరుగుతుంది. శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా మిత్రులు, శ్రేయోభిలాషులు, నాయకులు అంతా కలిసి రాజకీయ నిర్ణయాలు తీసుకోమని చాలా కాలంగా వారి సూచనల మేరకు, వారి సలహాల మేరకు ఈ మధ్య 1వ తారీఖున జనవరిని త్వరలోనే ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుందని వారికి చెప్పడం జరిగింది. వారందరి సూచనలు, వారందరి అభిప్రాయాల మేరకు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. వారితో వివిధ విషయాల మీద చర్చలు కూడా జరపడం జరిగింది. వారితో ముఖ్యంగా ఆంధ్ర అభివృద్ధి విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంట్ విషయంలో, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రైల్వే జోన్ అని ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నిటి మీద మాట్లాడడం జరిగింది విపులంగా. ఇవన్నీ కూడా మా శ్రేయోభిలాషులతో, మా సోదరులతో, ఎవరైతే శ్రేయోభిలాష సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరితో మాట్లాడి, మిత్రులతో అందరితోనూ మాట్లాడి రేపు ఆదివారం 21వ తారీఖున ఉదయం 10 గంటలకు అనకాపల్లిలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జరిగిన విషయాలన్నీ కూడా వారితో తెలియపరిచి, వారి అభిప్రాయాలన్నీ కూడా తీసుకొని, వారందరి అభిప్రాయాలు క్రోడీకరించి నా నిర్ణయం 21వ తారీఖున నేను అనకాపల్లిలో వీళ్ళతో అందరితో మాట్లాడాక, సమావేశం అయినాక నేను ప్రకటించడం జరుగుతుంది.
సార్, మీ అభిమానులు అందరూ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కోరుకుంటున్నారు, దానిపై
ఏ పార్టీ
చూద్దాం. అసలు ముందు రాజకీయ నిర్ణయంతో ఏ పార్టీకి అన్నది ముందు నిర్ణయం అయితే, అప్పుడు తర్వాత అన్నది ఎమ్మెల్యేవా ఎంపీయా ఏం చేస్తాం అన్నది మనం చేరే పార్టీ బట్టి, ఆ పార్టీ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటాయి.
వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ.